Hi friends, hello, Annadata Sukhibhava vijaya durga channal. మీ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంటలు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే పనసకాయ కూర వంట అండి. ఇవాళ నాకు ఒక వారం కింద మా ఫ్రెండ్ ముక్కలు ఇచ్చిందండి. ఆ రోజు వండిందనమాట ఈ వీడియో. అది మీకు పెడుతున్నాను, చూసి వండుకోండి. చక్కగా రాని వాళ్ళు ట్రై చేయండి, చక్కగా వస్తుంది కూర. ఏమి దీనిలో పాడయ్యేది ఏమి ఉండదండి. చక్కగా ఒక చిన్న కుక్కర్ తీసుకోండి, ముదురుదనమాట ఇది, కొద్దిగా ముదురు ముక్కలు. లేత అయితే ఒక్క పొంగు చాలండి. ఇదైతే కొద్దిగా కుక్కర్లో పెట్టి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, మరి కొంచెం పాలు, కొద్దిగా నీళ్లు ముక్కలు మునిగేటట్టు పోసి ఇలా బాయిల్ చేస్తే మెత్తగా అయిపోవాలండి. ఇలా అయిపోయిన దాన్ని మనం దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెండు ఉల్లిపాయలు పెద్దవి కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి, రెండు పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకోండి. ఇవన్నీ కట్ చేసుకుని చక్కగా ఒక బాండీ పెట్టి మందపాటిది మరి స్టవ్ వెలిగించి నూనె పోసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి చక్కగా ఫ్రై చేయండి. ఈ మిశ్రమాన్ని మనం ఎంత బాగా ఫ్రై చేస్తే అంత మంచిదండి. ఇంతలో ఒక గుప్పుడు జీడిపప్పు మట్టుకి తీసుకోండి. జీడిపప్పు ఎందుకంటే కూర చిక్కదనం వస్తుంది, రుచి వస్తుంది, టేస్ట్ వస్తుంది అనమాట. అసలు పనసకాయ టేస్టు మరింత టేస్ట్ వస్తుంది. తినాలంటే కష్టపడి చేసుకోవాలి కదా. మనం రుచులు కావాలి నాలిక్కి అని నాలిక అడిగింది అనుకోండి, చేసి పెట్టాలి కదా. అందుకనే మనం కూడా మంచి పోషక పదార్థాలు ఏమున్నాయి అని తెచ్చుకుని ఏ కాలంలో దొరికే కూరగాయలు కానీ పళ్ళు కానీ పిల్లలకి పెట్టాలి, మనం తినాలండి. అసలు లేత పనసకాయ అయితే చెట్టు మీద తెచ్చి వేసుకుని వండుకుంటే అసలు ఈ అద్భుత అమోహం అనమాట. గరం మసాలా ఇంట్లో కొట్టింది ఉందండి. ఆ గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్టు మీకు చెప్తాను కదా, అవన్నీ రెండు పెట్టుకుంటానండి. అవి కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. మరి టమాటా ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా అంటే ఏమీ లేదండి, ధనియాలు, చెక్క, లవంగ, యాలుక్కాయ గోరువెచ్చగా వేడి చేసి సిమ్ములో చక్కగా దానిలో మీకు కొద్దిగా ఇంట్లో గసగసాలు ఉన్న కొబ్బరి ఉన్న వేసుకుని మిక్సీ పట్టండి. గోరువెచ్చగా ఫ్రై చేసి అట్లా ఫ్రై చేసి గోరువెచ్చగా పట్టిన పౌడర్ని ఈ కూరలో వేయండి. బయట చికెన్ మసాలా అయినా వేసుకోండి తెచ్చుకుని. మీరు చేసుకోలేకపోతే బ్యాచిలర్లు అయితే పిల్లలు ఉంటారు, కాలేజీ పిల్లలు కానీ వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టుగా నేను చెప్తున్నానండి. మీకు నచ్చుద్ది ఈ వంట. ఈ గ్రేవీని ఈ పనసకాయ కూరనే కాదండి, ఈ గ్రేవీని మనం చింతపండు వేస్తే మన వంకాయ కూరకి, మరి దొండకాయ కూరకి, మరి చికెన్కి చింతపండు వేయకోకుండా మటన్కి చికెన్కి వాడచ్చు, పనసకాయకి వాడచ్చు. చింతపండు మట్టుకి దీనిలో మనం వేయలేదు. ఈ గ్రేవీ రెడీ చేసి పక్కన పెట్టుకుంటానండి. ఇది చల్లారాలి. ఇంతలో ఈ ముక్కల్లో ఉన్న నీళ్ళన్నీ పక్కన పెట్టుకోండి. ఈ నీళ్ళు మనకి గ్రేవీ పట్టేటప్పుడు పనికొస్తాయి. కూరలో మనకి వాటర్ పోయాల్సిన సమయంలో ఈ నీళ్ళు పోతే దానిలో ఉన్న పోషక పదార్థాలు బయట పోకోకుండా ఉంటాయి అన్నమాట. డైరెక్ట్ కూర వండేసి ఇలా వండితే రుచిగా ఉండదండి. ఇలా బాయిల్ చేసి వండితేనే ఈ కూర చాలా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. కొంచెం ఓర్పు పట్టి ఓపికగా ఏదైనా చేసుకుంటేనే మన కష్టే ఫలి అన్నట్టు కొన్ని కొన్ని కష్టపడాల్సిందే, కొన్ని ఇష్టపడాలంటే కొన్ని కష్టపడి చేసుకుని తినాల్సిందే ఏదైనా సరేనండి. ఏ అలాగే ఆ బాండీలో కొద్దిగా నూనె వేసి ఈ ముక్కలన్నీ చక్కగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా గో గోల్డ్ కలర్ వచ్చేటట్టుగా లైట్గా ఫ్రై చేస్తే చాలండి. ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి, అంటే ఉడికిపోయినాయి, బాయిల్ అయిపోయినాయి. బాయిల్ అయిపోయిందని నూనెలో ఫ్రై చేసుకోండి. ఈ వాటర్ పోసి మిక్సీలో నేను అవి గ్రేవీ రెడీ చేస్తానండి. ఎవరన్నా చూసారనుకోండి, మా వీడియో నచ్చిందనుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియో ఏదన్నా కూర మీకు నచ్చి మీరు వండుకుంటే బాగుంది అనుకుంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో చూసిన చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఎందుకంటే ఎన్నోసార్లు లైకు సబ్స్క్రైబు లైకు సబ్స్క్రైబు అని చెప్తున్నాను, కానీ ఇంతమంది ఉన్నారు కానీ లైక్ ఒక నలుగురు ఐదుగురేనండి. నాకు లైక్స్ అస్సలు రావండి, ఎందుకనో మరి నాకు అర్థం కాదు. మరి లోపల ప్రేమ ఉన్నది, మీ మీరు నన్ను ప్రేమగా అర్థం చేసుకున్నారు అన్న మాటకి నాకు ఆ లైకే అర్థం అన్నమాట. అవునా కాదా ఫ్రెండ్స్? ఇప్పుడు కూర తిన్నాము, తినంగానే రెండు ముద్దలైన తర్వాత కూర తినంగానే రెండు ముద్దలైన తర్వాత అబ్బా ఎంత బాగుందో అనేవాళ్ళు ఉండాలని అనిపిస్తుందండి నాకు. వంట చేశానంటే నాకు అలా ఇష్టం అండి, అలా ఇష్టంగా ఉండాలి, అలా ఇష్టంగా ఉండాలి. అయితే మళ్ళీ కూరలోకి వచ్చేద్దాం. మరి బాండీలో కొద్దిగా నూనె ఉంది కదా, ముక్కలు వేయించిన తర్వాత మిక్సీలో ఈ గ్రేవీ పట్టేసేసి చక్కగా బాగా దోరగా నూనె కొద్దిగా పైకి వచ్చేటట్టుగా, కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి ఈ కూరకి, రెండు రోజులు ఉంటుంది. ఎండాకాలం కాబట్టి ఫ్రిడ్జ్లో ప్రతి వాళ్ళు గ్రేవీ కూరలు కానీ మసాలా కూరలు కానీ పప్పుచారులు కానీ అప్పటికప్పుడు చేసుకుంటే మంచిదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల అదొక రకంగా అయిపోతుంది. ఈ గ్రేవీ బాగా వేగిన తర్వాత ఈ ముక్కల్ని వేసి బాగా అటు ఇటు తిప్పి ఆ వాటర్ ఉన్నాయి చూసారా, అవి కూడా కొన్ని పోసి ఎప్పుడు ఈ ముక్కలు మళ్ళీ గ్రేవీ మొత్తం పట్టేసి కొద్దిగా ఎగిరిన తర్వాతే నీళ్ళు పోయండి. ఆ నీళ్ళే పోయండి, వేరే వాటర్ బిందులో వాటర్ పోయొద్దు. మనం ఏ నీళ్ళతో బాయిల్ చేసామో ఆ నీళ్ళతోనే పోయండి. ఆ నీళ్లు పోసే ఈ కూరని వండటం వల్ల అద్భుతంగా ఉంటుందండి, చాలా రుచిగా టేస్ట్గా. ఇక దీని ముందు ఏ కూరలైనా మనకి బలదూరే, అంత బాగుంటుంది అనమాట. ఆ వాటర్ కూడా పోసేస్తున్నాను నేను. ఆ వాటరే పోసి దీనిలో క్లీన్ చేసి పోసాను అనమాట. అయితే దానికి నేను మామూలు నీళ్ళు అస్సలు వాడనండి. ఎందుకంటే దానిలో ఉన్న పోషక పదార్థాలు మనం వార్చేయటం వల్ల, పారేయటం వల్ల ఉపయోగం ఏముంది? కూర వండుకుని రుచి ఏది? ఆ రుచి అంతా వాటర్లోనే ఉంటుంది. కొన్ని కూరగాయలు ఉడకపెడితే పారబోయాలి, కొన్ని కూరగాయలు ఉడకపెడితే వా వాటర్ వాడుకోవాలి. పప్పు మనం చారు పెట్టేటప్పుడు కూడా వంచేసి మళ్ళీ ఆ చారులో ఆ పప్పు నీళ్ళే పోస్తాం చూసారా, అప్పుడు మరి దానిలో చాలా రుచిగా టేస్ట్గా ఉంటుందండి. ఇలా కూరలన్నీ చాలా కూరలు నేను మన పాత వీడియోల్లో చేశానండి. మీ అందరికీ నచ్చితే మీ అందరూ కూడా చూడండి, చక్కగా చేసుకోండి. కూర బాగా దగ్గరికి అయిపోయేటట్టు చూడండి. దగ్గరికి అయిపోయిన తర్వాత చక్కగా కొత్తిమీర, గరం మసాలా, ఉప్పు చూసుకుని వేసుకుని తినండి. మీ అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి చక్కగా షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి. నలుగురికి నచ్చేటట్టుగా మనం బ్రతకాలండి, నలుగురు తిట్టేటట్టుగా బ్రతకొద్దు. కొన్ని విషయాలు ఎందుకో అలా చెప్పాలనిపిస్తుంది నాకు. మంచిగా జీవితంలో మనం ఎదుగుతా అవతల వాళ్ళని ఎదిగేటట్టు చూడాలి. అర్థమవుతుందా? ఉన్నాయి లేనివి అన్నీ పోగొట్టుకుని ఎవరి మీద ఆధారపడకుండా బతికే బ్రతికే గొప్ప బ్రతకండి. మన పూర్వీకులు ఏం చెప్పేవాళ్ళు అంటే, దీపం ఉండంగానే దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనేవాళ్ళు. ఎందుకు చెప్పేవాళ్ళు అంటే, కొంతమందికి ఎంత చెప్పినా అర్థం కాదండి. అలా మాట ఆలదే కానీ అవతల వాళ్ళు మాట పట్టించుకోరు. తర్వాత సౌరంతా అయిపోయిన తర్వాత ఎవరు వస్తే ఎవరేం చేస్తారండి? అదేనండి జీవితంలో పరమార్థం తెలుసుకొని అందరూ బతకండి. మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర మరీ మరీ టేస్ట్గా కుదిరింది, కమ్మగా ఉంది. గిన్నెలో పెట్టి మీకు అందుకే చూపిస్తున్నాను. మరి మా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి. Thank you.